హాయ్ అండి, ఇప్పుడు క్యాప్సికం బేసన్ కర్రీ చేసుకుందాం. బజ్జీ కర్రీ అంటారు దీన్ని, బజ్జీలాగా. దానికి ఫస్ట్ బేసన్ ఫ్లోర్ని డ్రైగా ఫ్రై చేయాలి. అంటే ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో డ్రైగానే ఫ్రై చేయాలి, ఆయిల్ వేయకూడదు. బేసన్ ఫ్లోర్ ఎర్రగా వేగాలి. వేగాక అది వేరే కప్లో తీసుకుని అందులో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్, అలాగే కొంచెం టర్మరిక్ వేసి స్పూన్తో కలిపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ని ఇలా ముక్కలుగా కట్ చేసి దాన్ని మళ్ళీ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి క్యాప్సికమ్ వేయించాలి. మూత పెట్టి కాసేపు సాల్ట్ వేసి వేయించాలి. తర్వాత మూత తీసేసి కాసేపు డ్రై అయ్యే వరకు, అంటే ఆయిల్ తేలే వరకు డ్రై చేయాలి. ముక్క ముక్కగా ఉండేటట్టుగా ఫ్రై చేసుకోవాలి క్యాప్సికమ్ని. అది వేగాక అందులో ఇలాగా బేసన్ కలిపేసి పెట్టుకున్నాం కదా, besan flour, red chilli powder, salt, turmeric వేసి ఆ పౌడర్ వేసేసి కలిపి బాగాను దాని మీద కొంచెం వాటర్ జల్లి సిమ్లో పెట్టి మూత పెట్టాలి. అది బాగా వేగి ఇదిగో ఇలాగా పొడపొడలాడుతూ కూర రెడీ అవుతుందండి. క్యాప్సికం బేసన్ కర్రీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి అందరూ. Thank you, thank you very much అండి. చూసారు కదా ఎలా ఉంటుంది. ఇందులో కారం కావాలనుకున్న వాళ్ళు కొంచెం గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవచ్చు. ఇలాగే ఈ కూరని బజ్జీ మిరపకాయతో కూడా చేసుకోవచ్చు, కారం మిరపకాయతోటి బాగుంటుంది. కారం తినలేని వాళ్ళు ఇలా క్యాప్సికంతో చేసుకోవచ్చు, లేదు రెండు కలిపి కూడా వేసుకోవచ్చు, కొంచెం క్యాప్సికం కొంచెం గ్రీన్ చిల్లీ, చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. Thank you, thank you very much.